గుంటూరు జిల్లా బుర్రేపాలెంలో అయితే ఒక బౌన్సర్ అయితే హత్యకు గురయ్యారు. ఆ బౌన్సర్ పేరు కోటేశ్వరరావుగా అయితే గుర్తించారు. కోటేశ్వరరావు ఆ బుర్రేపాలెం నుంచి అయితే హైదరాబాద్ వస్తే వచ్చి అయితే బౌన్సర్గా అయితే ఉపాధి పొందుతున్నారు. కోటేశ్వరరావు సినీ ప్రముఖులకు బౌన్సర్గా పనిచేశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం జనసేన అధినేతకు పవన్ కల్యాణ్ కూడా కోటేశ్వరరావు బౌన్సర్గా పనిచేశారు. ఆయన పదిహేను రోజుల క్రితం అయితే సొంతూరు వెళ్ళినట్లయితే స్థానికులు చెప్తున్నారు. ఆయన మంగళవారం రాత్రి హత్యకు గురైనట్లయితే వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు సమాచారం అందుకున్న పోలీసులు అయితే అక్కడ చేరుకుని అయితే ఆ పోర్టు అంటే బాడీని స్వాధీనం చేసుకుని అయితే ఆ బా బాడీని పోస్టుమార్టం నిమిత్తం అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే కోటేశ్వరరావు హత్యకు గల కారణాలు అయితే పోలీసులు విచారిస్తున్నారు. బౌన్సర్గా పనిచేసిన కోటేశ్వరరావు పదిహేను రోజుల క్రితం అక్కడికి ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఎందుకున్నాడు? మనం కోటేశ్వరరావు గురించి చెప్పుకున్నట్లయితే పలువురు సినీ ప్రముఖులకు కూడా కోటేశ్వరరావు బౌన్సర్గా చేశారు. అలాగే పోలీసులకు ప్రైవేట్ డ్రైవర్గా కూడా పనిచేశారు. ఆ పవన్ కళ్యాణ్కు బౌన్సర్గా కూడా చేశారు. అంటే ఇప్పుడు చేస్తున్నో తెలియదు కానీ గతంలో అయితే బౌన్సర్గా చేశారు. ఈ నేపథ్యంలో అతను హత్య కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే కోటేశ్వరరావు హత్యకు ప్రేమ కారణమా అని చెప్పేసి కూడా ప్రాథమికంగా అక్కడ అయితే స్థానికుల నుంచి వస్తున్న అనుమానాలు బట్టి అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ఘటనపై అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.